హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Okay, welcome to our channel endless affection. ఈరోజు ఓకే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా కొంచెంమంది వీడియోస్ చూడట్లేదండి. ప్లీజ్ దయచేసి వీడియోలు చూడండి, ఎందుకంటే మీరు వీడియోస్ చూడడం వల్ల నాకు వ్యూస్ పెరుగుతుంది. ఇన్ కేస్ ఆ వీడియోస్ కూడా కొంచెం పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అలా పూర్తిగా చూసినట్లయితే నా వీడియోస్కి వాచ్ అవర్స్ కానీ వ్యూస్ కానీ ఇవన్నీ పెరుగుతాయి. ఇవి పెరగడం వల్ల నాకు తొందరగా కొంచెం మానిటైజేషన్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో మీరు ఈ వీడియోని క్లియర్ కట్గా నేను చెప్పే విషయాన్ని మీరు చూడాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చకపోతే నాకు కామెంట్స్లో చెప్పండి, అంటే మీరు ఇలా చేయడం వల్ల నచ్చట్లేదు, ఇలా చేయడం వల్ల నచ్చట్లేదు అని. అంటే ఇన్ కేస్ నేను చెప్పే విధానం మార్చుకోవాలి అంటే నేను మార్చుకుంటాను. ఎలా చెప్పాలో, మీకు ఎలా చెప్తే నచ్చుతుందో, టాకింగ్ వే ఎలా ఉందో, టాకింగ్ స్కిల్స్ ఎలా ఉందో, ఇవి కూడా నాకు వీడియో చేసి పెట్టండి. ఇన్ కేస్ బిగ్ బాస్లో ఉన్నదే చెప్తున్నారా, ఇంకా ఏమైనా చెప్తున్నారా, లేకపోతే రివ్యూ లాగా చెప్తున్నారా, ఇది కూడా అబ్జర్వ్ చేయండి కొంచెం. రిక్వెస్ట్ చేస్తూ చేస్తూ ఉన్న కొంచెం వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. మీరు వీలైతే నా ఇన్స్టా ఐడి స్వరూప కలకుంట్ల, ఆ ఇన్స్టా ఐడిని కూడా ఫాలో చేయండి. అంటే ఇన్స్టా ఐడిలో ఈ బిగ్ బాస్కి సంబంధించినవి ఏమీ పెట్టట్లేదులేండి. ఓకే, ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు ఎపిసోడ్ 1 అంటే ఎపిసోడ్స్ గురించి కాదు, లైక్ 41 ఎపిసోడ్లో జరిగిన promos, promo 1, promo 2, promo 3 cuts చెప్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ప్రోమో 1 చెప్పేస్తా వినండి. ప్రోమో 1లో ఫస్ట్ నాగార్జున గారు సాంగ్తో ఎంట్రీ అయ్యారండి. ఓకే, ఒక జోష్లో ఒక ఎనర్జీగా ఉంది. సో రావడంతోనే 5 క్రౌన్స్, అంటే వాళ్ళు ఫస్ట్ క్రౌన్స్ ఒక పవర్తో వచ్చారు కదా వైల్డ్ కార్డ్స్, ఆ క్రౌన్స్ అనేది బయటికి తెప్పించారు. తెప్పించి ఎవరి క్రౌన్ వాళ్ళకి పెట్టేశారు. మాధురి గారికి, అయేషాకి, నెక్స్ట్ గౌరవ్కి ఆల్రెడీ ఉంది కదా, అంటే క్యాప్టెన్ కాబట్టి ఉంచేశారు. నెక్స్ట్ నిఖిల్కి క్రౌన్ పెట్టారు. నెక్స్ట్ ఇంకా సాయి శ్రీనివాస్కి క్రౌన్ పెట్టారు. రమ్యకి క్రౌన్ పెట్టారు. ఆ క్రౌన్స్ వాళ్ళకి అర్హత ఉందా లేదా అనేది original gangsters నిర్ణయించాలన్నమాట. ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్లోంచి ఒక ఇద్దరు మాట్లాడాలి. అంటే ఆ క్రౌన్కి ఆ వైల్డ్ కార్డు డిజర్వా అన్డిజర్వా. ఇన్ కేస్ డిజర్వ్ అంటే ఆ పవర్ వాళ్ళతోనే ఉంటుంది. ఇన్ కేస్ అన్డిజర్వ్ అని చెప్తే మాత్రం ఆ పవర్ తీసేసుకుంటారు బిగ్ బాస్. సో ఒక క్రౌన్ ఒకళ్ళకి పెట్టి ఒక ఇద్దరిని నచ్చిన వాళ్ళని రమ్మంటారు అనమాట. అంటే ఎవరైతే ఆ విషయం గురించి వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నారో సో ఆ ఇద్దరు వచ్చేస్తారు, వాళ్ళ గురించి మాట్లాడతారు. అంటే ఆ వైల్డ్ కార్డ్కి ఆ పవర్ ఉండడం వల్ల వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తారా, లేకపోతే వాళ్ళ సొంతంగా గేమ్ ఫెయిర్నెస్ కోసం వాడతారా, లేకపోతే వాళ్ళ సొంత స్వార్థం కోసం వాడతారా, సెల్ఫిష్నెస్ అనే దాన్ని పెట్టి అని ఓకే, వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్పాలి దాని గురించి. మాధురి గారికి క్రౌన్ పెట్టారండి. తనకి గోల్డెన్ పవర్ ఉంది కదా, ఆ పవర్ కోసం క్రౌన్ పెట్టారు. మాధురి గారు ఆ క్రౌన్కి ఆ పవర్కి డిజర్వా కాదా అని ఓజీఎస్లో ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్లో ఇద్దరు చెప్పాలి. అయితే ఫస్ట్ సంజన గారిని దివ్యాని సెలెక్ట్ చేశారు. సో సంజన గారు చెప్పారు, ఓకే అంటే మాధురి గారు ఆ పవర్కి డిజర్వే. మాధురి గారు ఎలా అంటే తన డెడికేషన్ పవర్ బాగుంటుంది, తన స్ట్రెంగ్త్ బాగుంటుంది, గేమ్లో ఆడే విధానం బాగుంటుంది, తనకి ఎలా ఆలోచించి చెప్పాలో తెలుసు అంట. అంటే తను ఆలోచించే విధానం బాగుంటుంది, తనకి ఏ పవర్ ఎక్కడ యూజ్ చేయాలో తెలుసు. సో ఇలాంటి పాయింట్స్ అన్నీ చెప్తున్నారు. మాధురి గారికి ఒక హైప్ ఇచ్చేస్తున్నారు ఈవిడ. ఇది నాకు అర్థం కావట్లేదు, ఎందుకు అంత హైప్ ఇస్తున్నారో అక్కడ. నెక్స్ట్ దివ్యని అడిగితే దివ్య డిజర్వ్ కాదు అని చెప్తుంది. నెక్స్ట్ అయేష దివ్య మాధురి గారు డిజర్వ్ కాదు అంటది. ఎందుకంటే తను ఎలా ఉంటారంటే తన వాళ్ళే ఉండాలి, తనే కమాండ్ చేయాలి, తనకు నచ్చిన వాళ్ళతోనైతే ఉంటారు, లేకపోతే మిగతా వాళ్ళతో ఉండరు అని దివ్య అంటది. ఓకే, అంటే ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఇన్కేస్ నాకు ఏదైనా పవర్ వచ్చిందనుకోండి, నా ఫేవరెటిజం అంటే నాకు ఎవరు నచ్చారో నేను వాళ్ళకి ఇచ్చుకుంటాను. అలానే ఎవరి ఫేవరెటిజం అనేది వాళ్ళకు ఉంటుంది. ఇన్కేస్ ఈ రోజైనా రేపైనా సరే, ఇన్కేస్ దివ్యకు వచ్చిందనుకోండి, అది ఖచ్చితంగా ఫేవరెటిజం. ఇన్కేస్ భరణి గారు ఎక్కడికన్నా ఎలిమినేట్ అవుతున్నారు, ఇన్కేస్ ఏదన్నా అవుతుంది అంటే ఈవిడ చేతిలో పవర్ ఉంటే ఖచ్చితంగా యూజ్ చేస్తుంది, ఎందుకంటే భరణి గారు కంటే ఈవిడకి ఫేవరెట్ కాబట్టి. అలానే మాధురి గారు కూడా తనకి నచ్చిన వాళ్ళకి ఇస్తారు. కానీ ఈ పాయింట్ ఆఫ్ టైంలో కూడా తిను కరెక్ట్. ఇంకా ఎవరి ఫేవరెటిజం వాళ్ళు చూయించుకుంటారు, ఓకే. కానీ ఇంకా తిను దివ్య ఉంటే దివ్య కూడా అలానే చేసేది. ఓకే, అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయేషాని అడిగారు. అయేషాది తనుజాను రీతు మాట్లాడుతున్నారు అయేష గురించి. అసలు ఆ తనుజకి ఆ రీతుకి పడని, ఆ రీతు వాళ్ళిద్దరికి కలిపి ఈ అయేషకి పనే పడదు. ఓ ఈ అయేష లేస్తే వాళ్ళని టార్గెట్ చేస్తే దేనికో నాగార్జున గారు ఖచ్చితంగా ఈరోజు అడుగుతాడేమో అనుకున్నా, కానీ ఏదో అట్లా ప్లేట్ మార్చేస్తున్నట్టుంది. నాగార్జున గారు కూడా కరెక్ట్గా అడుగుతున్నట్టు లేదు. అది ఒకటి. అయితే అయేష తనుజని లేపి అడిగారు, తిను డిజర్వా కాదని. ఆడియన్స్ ఓటింగ్స్ కూడా కనుక్కుంటున్నారు. అయితే తనుజ అంది, ఓకే తినకి ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడుతుంది, స్ట్రైట్ పవర్ ఉంది, ఇంత లేదు అంటే తన దగ్గర ఆ పవర్ ఉండడమే కరెక్ట్. ఆయేష దగ్గర ఉన్న పవర్ ఏంటి, నామినేషన్ పవర్ అనుకుంటా, మేబీ నామినేషన్ పవర్ తనకి ఉండొచ్చు, డైరెక్ట్ నామినేషన్స్ పర్లేదు అని అంది. రీతు అంది, నాకేం తన నామినేషన్స్తో ప్రాబ్లం లేదు, కానీ చూడాలి ఇన్కేస్ ఒకవేళ తను ఇట్లా మాట్లాడుతుంది అట్లా మాట్లాడుతుంది not deserve అంటే ఫస్ట్ ప్రాబ్లం లేదని చెప్పావు, మళ్ళీ తర్వాత తనే ప్రాబ్లం అని చెప్తున్నావు అని నాగార్జున గారు అన్నారు. ఓకే, అంటే తను రావడమే ఆయేషా ఒక టార్గెట్ పెట్టుకొని వచ్చింది అని తనుజ చెప్పింది.
తనుష చెప్తే అయితే టార్గెట్ నువ్వే అని నీకు తెలుసు కదా అన్నాడు. అంటే తెలుసు అంటే టార్గెట్ నువ్వే అని తెలుసు కూడా నువ్వు తను డిజర్వ్ అని నామినేషన్ పవర్ని తనకి ఇచ్చావన్నమాట అని నాగార్జున గారు అడిగారు. తర్వాత ఎవరి టాపిక్, కళ్యాణ్ అండ్ మాధురి గారు, వాళ్ళిద్దరికీ ఆ రోజు అంటే ఒక కన్వర్జేషన్ అది జరిగింది కదా, ఒక గొడవ లాంటిది. ఏమని తను అదే లేస్తే తను చెప్పారు వచ్చేస్తుంది నాకు, అది ఏమంటారు, ఆ రోజు కళ్యాణ్ రండి కూర్చోండి మాట్లాడుకుందామని కళ్యాణ్ పిలిచిన దానికి వచ్చి కూర్చున్నారు కరెక్టే. అయితే వచ్చి కూర్చోమంటే ఆహా కూర్చోపోతే మాట్లాడరా అన్న విషయానికి, అయితే ఈ విషయం మీద నాగార్జున గారు మాధురి గారికి ఇస్తారు అనుకున్నారు, మాధురి గారికి చెప్తారు అనుకున్నారు. అంటే నీ బిహేవియర్ మార్చుకోవాలి, నువ్వు ఉండే విధానం ఇలా, నువ్వు ఉండే విధానం ఇలా అని మార్చుకోవాలని చెప్తారు అనుకున్నారు. కానీ ఏదో తూతు మంత్రంగా ఈ వైల్డ్ కార్డ్స్కి ఏదో ఫుల్ సపోర్ట్ ఇస్తూ మాట్లాడినట్టు అనిపిస్తుంది ఈ నాగ్ సార్ని. అసలు ఇక ఏమంటారు, ఈ మాధురిని ఆ ఆయేషను చూస్తుంటే అందరికీ చిరాకు వస్తుంది. నాగార్జున గారికి ఎక్కడ చిరాకు రావట్లేదు, అర్థం కావట్లేదు. ఓకే, ఈ ఇంకా రీతు చెప్పింది కదా, ఆయేష don't deserve అని చెప్పింది. నామినేషన్ పవర్కి తను don't deserve, అవసరం లేదు ఆవిడకి అని చెప్పింది. కానీ ఓకే తనకి ఉండిపోయింది. నెక్స్ట్ ఈ కళ్యాణ్ టాపిక్ మర్చిపోయానండి నేను. కళ్యాణ్ ఉన్నాడు కదా, కళ్యాణ్కి మాధురికి ఇద్దరికి గొడవ జరిగింది కదా. అయితే సుమన్ గారిని అడిగారు. సుమన్ గారిని అడిగితే చెప్పారు, అంటే డిజర్వ్ ఏమని చెప్పారు, అదే తప్పు ఎవరిది వీళ్ళిద్దరిలో అని అడిగారు. అడిగితే సుమన్ గారు అన్నారు మాధురి గారిదే తప్పు అన్నారు. అంటే ఎలా తప్పు అంటే తిను ఇలా మామూలుగా పిలిచారు కానీ మాధురి గారు వాయిస్ రైజ్ చేశారు అని చెప్పారు. అయితే నాగార్జున గారు ఏదో తూతు మంత్రంగా ఏం చెప్తున్నారు, నువ్వు మాట్లాడే విధానం కరెక్ట్, అంటే నువ్వు చెప్పే పాయింట్ కరెక్ట్ కానీ మాట్లాడే విధానం తప్పు, అదొకటి మార్చుకోవాలమ్మా అంటే సార్ నాకు అట్లా రాదు సార్ అని అంటుంది. అంటే మరి ఇప్పుడు మాట్లాడవు కదమ్మా నువ్వు అంటే, అంటే మీ ముందు మాట్లాడతాను సార్, వాళ్ళ దగ్గర అట్లా రాదంటే, అంటే నేర్చుకోవాలమ్మా, అలా నేర్చుకుంటేనే బాగుంటుందని నేను చెప్తారు. ఏదో తూతు మంత్రంగా తూతు మంత్రంగా నెట్టుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ కళ్యాణ్ మాధురి గారిది అది అయిపోయింది. ఓకే, అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి, వాయిస్ బేస్లో వస్తుంది, టోన్ మార్చుకోవాలని చెప్పారు. నెక్స్ట్ ఎవరు, తనుజ కళ్యాణ్. తనుజ కళ్యాణ్ ఏంటి, వాళ్ళిద్దరిని పిలిచారు. పిలిస్తే తనుజకి కళ్యాణ్కి అమ్మాయిల పిచ్చి అంటే ఆ రోజు మాట్లాడుకున్నారు కదండి, రమ్య చెప్పిందంటే నా మీద అలా చేతులు ఇస్తాను, నేను మొహం పగలగొట్టేదాన్ని, చంప పేలగొట్టేదాన్ని, అని తనుష కళ్యాణ్ కాదు రమ్య నన్ను కళ్యాణ్ని పిలిచారు. అయితే అలా చెప్పారు. అంటే నువ్వు చెప్పడం తప్పు కాదు, కళ్యాణ్ నీది ఎలా పోర్ట్రేట్ అవుతుందో చూసావా అని అడిగారు. కళ్యాణ్ అబ్బాయి పెద్ద షాక్లో ఉన్నాడు, వామ్మో ఏంటి నేను ఇది ఇంటెన్షనల్, అసలు యాక్చువల్గా ఇంటెన్షనల్గా కళ్యాణ్ చెయ్యలేదు అట్లా. అసలు లిటరల్లీ కళ్యాణ్ చాలా షాక్లో ఉండిపోయాడు మన అబ్బాయి. అసలు ఏంటి నేను చేసేది, నేను జస్ట్ ఏదో ఫ్రెండ్లీగా అలా చేతులేసేది, అలా మాట్లాడేది ఎంత పోర్ట్రేట్ అవుతుందా బయటికి అని. అయితే ఓకే ఇంకా రమ్యని నెక్స్ట్ అంటే నాగార్జున గారు ఇదొకటి ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ ఇంకా పెద్ద క్లాస్ ఇస్తాడు అనుకున్నాం, కానీ అంత పెద్ద క్లాస్ ఏమీ ఇవ్వలేదు. ఏదో తూతు మంత్రంగా నువ్వు చెప్పిన పాయింట్ కరెక్టే, మాట్లాడిన పాయింట్ కరెక్టే, కాకపోతే అది ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదు. వెళ్ళి చెప్పాల్సిందల్లా ఎవరికి, తనకి డైరెక్ట్గా చెప్పేయాలి. అంటే వెళ్ళి కళ్యాణ్ నువ్వు ఇలా చేస్తుంటే ఇది బయటికి ఇలా పోర్ట్రేట్ అవుతుంది అని చెప్పాలి. కానీ నువ్వు అలా చెప్పకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే కళ్యాణ్కి అలా తెలుస్తుంది. అసలు అబ్బాయి ప్రోమోలో చూడండి మీరు, లిటరల్లీ ఎంత షాక్ అయి ఉన్నాడంటే అసలు అంత షాక్ అయి ఉన్నాడు తను కళ్యాణ్. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రీతు అండ్ పవన్ని పిలిచారు. అయితే పవన్కి కూడా పవన్ అను రీతు అండ్ పవన్కి పవన్ రమ్య మాట్లాడుకున్న వీడియో చూపించారు. వీడియో చూపిస్తే ప్రోమో 1 and 2 and 3 ఇంకా వీడియో చూపిస్తే పవన్ ఈ రీతు గురించి అంటే జెన్యునా ఫేకా జెన్యునా ఫేకా అని ప్రతిసారి 100 సార్లు 100 సార్లు ఆ రమ్యని అడిగి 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 ప్రాణం తీస్తున్నాడు. ఇది రీతు ఏమో నేను ఫెయిర్గానే ఉన్నా అంటుంది. అయితే ఆడియన్స్ ఓట్స్ ఓకే, కళ్యాణ్ది కూడా ఆడియన్స్ ఓట్ చూస్తే 50-50% అంటే 47-53 అట్లా వచ్చేయాలండి. కానీ ఆడియన్స్ కూడా అలా ఎందుకు అనిపిస్తుంది అసలు, వాళ్ళు నిజంగా డైలీ బిగ్ బాస్ చూసేవాళ్ళ? నాకైతే కళ్యాణ్ బిహేవియర్ అంత వర్స్ట్గా ఎప్పుడు కనిపించలేదు. 50-50 ఛాన్సెస్ అని అంటున్నారు, కానీ ఏ రోజు నాకైతే 50-50 ఛాన్సెస్ అని కానీ ఇంకా ఏదన్నా అయినా కానీ కళ్యాణ్ బిహేవియర్ నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు. కానీ ఆ చూసే ఆడియన్స్ నిజంగా ఆడియన్స్ అయినా అని అన్నారు. అయితే ఏమో 50-50 ఛాన్సెస్ అని ఇచ్చారు, కానీ కళ్యాణ్ క్యారెక్టర్ గురించి తెలిసిందే కదండి. 50-50 ఛాన్సెస్ అన్నారు, కానీ లేదు అసలు 50-50 ఛాన్సెస్ వస్తే ఆ ఓటింగ్ చూసి కూడా నేను షాకు, ఏంటి కళ్యాణ్కి వీళ్ళు 50-50 ఛాన్సెస్ అని ఇచ్చారు అని. చూసినట్టయితే ఇమ్మాన్యుయల్ని అడిగారు, ఇమ్మాన్యుయల్ని నిఖిల్ విషయంలో. కానీ తను స్ట్రాంగ్ కాబట్టి తనకి ఆ కంటెండర్షిప్ది అవసరం లేదు, క్యాప్టెన్సీ కంటెండర్ది పవరు నిఖిల్కి అని తిని ఇమ్మాన్యుయల్ చెప్పాడు. అయితే వెంటనే నాగార్జున గారు క్వశ్చన్ చేశారు, అంటే సత్తా ఉంది వాళ్ళని గెలుస్తారు అని అన్న వాళ్ళకి పవర్ అనేది అవసరం లేదా అని అడిగారు. ఆహా అలా అని కాదు సార్ అని చెప్పారు. నెక్స్ట్ ఈ దీని పేరేంటి, భరణి గారు సాయి శ్రీనివాస్ విషయంలో కూడా don't deserve అని చెప్తే దేనికి don't deserve అని క్వశ్చన్ వేశారు. అది ఉంది. అంటే తను గేమ్ ఆడగలడు, సత్తా చాటగలడు, తన స్ట్రెంగ్త్ ఉంది, గేమ్ ఆడతాడు, మంచి మైండ్ సెట్ అని కూడా తీసేస్తారా వాళ్ళ పవర్ని అని అడిగారు. ఈ మాధురి గారండి బాబు వాయిస్ మార్చుకోండి మార్చుకోండి అంటే నా టోన్ ఇంతే సార్, నేను ఇంతే సార్ అంటే అని అన్నారు. అంటే లేదమ్మా మార్చుకోవాలి, రిక్వెస్ట్గా అడగాలి అంటే మీరు చెప్పే విధానం 100% కరెక్ట్, కానీ రిక్వెస్ట్గా అడగాలి అంటే లేదు సార్ నా టోన్ ఇంతే, నేను మార్చలేనా. ఆవిడ ఇంకా కమాండింగ్ నేచర్లో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ నాగార్జున గారు నేను పెద్ద క్లాస్ ఇస్తారనుకున్నా కానీ ఆవిడకి ఏ క్లాసు లేదండి. మనకెందుకులే ఆవిడతో అనుకున్నారో ఏంటో నాకు అది అర్థం కావట్లేదు. ఆ నాగార్జున గారిని చూస్తుంటే అసలు ఏమనుకుంటున్నారు, ఎందుకు ఇలా అంటే వైల్డ్ కార్డ్స్ని వెనకేసుకొస్తున్నారా? నాగార్జున గారు కూడా బిగ్ బాస్ కూడా వైల్డ్ కార్డ్స్కి ఫేవరెటిజం చూపిస్తుందా అనేది ఈ మ్యాటర్ తెలియాల్సి ఉంది. దివ్య కూడా సాయి శ్రీనివాస్ విషయంలో he doesn't deserve అని చెప్పింది. అంటే ఆల్రెడీ బిగ్ బాస్ ఇచ్చారు అంటే తనకి ఉంది, అయినా తను డిజర్వ్ కాదు, ఇన్కేస్ స్ట్రాంగ్ పీపుల్ వెళ్ళిపోతారు కదా అని తిని చెప్తుంటే he doesn't డిజర్వా అంటే డజంట్ డిజర్వ్ అంటే బిగ్ బాస్ని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు అనమాట అని అడుగుతున్నారు నాగార్జున గారు. దివ్య ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఓ అయిపోయాయి. నెక్స్ట్ కనీసం ఎపిసోడ్లో అయినా తిను ఈవిడ మాధురి గారిని అడుగుతారా లేదా, ఈ అయేషకి దుమ్ము దులుపుతారా లేదా చూడాలి. ఈ రమ్య కళ్యాణ్ గురించి మాట్లాడింది కదండి, అది కళ్యాణ్కి రమ్యకి ఇద్దరికి చేశారనమాట. సో తను కూర్చుంటే ఓకే, అయితే ముందు లోపలికి వెళ్ళినప్పుడే మాకు ఒకటి గమనించి ఉండాలి, రమ్యనేమో కూర్చుంది, కళ్యాణ్ గారు నించున్నారు. అంటే ఒక అర్హత, ఎక్స్పీరియన్స్, అదేమంటారు అర్హత అంటే రెస్పెక్ట్ అనేది కళ్యాణ్కి ఉంది. లేడీస్ అంటే అక్కడే అర్థం చేసుకోవాలి అందరం కళ్యాణ్ గురించి. సో ఇది ఒకటి చూడాలి. అసలు ఓకే, ఇన్ కేస్ కళ్యాణ్ది నచ్చకపోతే తను వచ్చి కళ్యాణ్ ఫేస్ మీద డైరెక్ట్గా చెప్పేయాలి. కానీ ఆవిడతో డిస్కస్ చేస్తుంది అక్కడ, నేనైతే చెంప పగలగొట్టేదాన్ని, చెప్పు తగ్గొట్టేదాన్ని, ఎందుకంటే ఈ మాటలు. అయితే ఇంకా నాగార్జున గారు కూడా అదే మాట చెప్పారు. సో కళ్యాణ్ది రమ్యది అలా అయిపోయింది. అయితే కళ్యాణ్ గారు కూడా చాలా షాక్లో ఉన్నారు. నెక్స్ట్ తనుజ కూడా చూపించినట్టున్నారు. తనుజ కూడా చాలా షాక్లో ఉండిపోయింది. అంటే ఈవిడ మాధురి అందులో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని చెప్తుంది, ఈవిడకి ఏదో తెలిసినట్టు, ఈవిడ ఏదో చూసినట్టు. మరి ఈవిడ గురించి కూడా ఏదో చూడాలి, అసలు ఎందుకు ఒకళ్ళ గురించి అంత విధంగా అట్లా మాట్లాడతారు అనేది. సో మాధురి గారు కూడా అసలు ఇరిటేషన్ ఫెలోస్ ఈ అయేషా మాధురి, కానీ వీళ్ళని ఎందుకు ఆ బిగ్ బాస్ ఈ నాగార్జున గారు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళు అసలు ఈ బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోతే బాగానే మేము కోరుకుంటున్నాం, కానీ నాగార్జున గారికి అస్సలు చిరాకు ఎందుకు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఆవిడ ఇరిటేషన్ వాయిస్, ఇరిటేషన్ గొంతేసుకుని ఓ పడిపోతా ఓ మొత్తుకుంటా ఉంటుంది ఒకటే అసలు.
ఎందుకు అర్థం కావట్లేదు తనకి, అది చెప్పాలి. నాగార్జున కూడా అసలు నాగార్జున గారు ఈరోజు ఫుల్ ఫైర్ అవుతారేమో అనుకున్నాం, కానీ ఈ ప్రోమోలో చూస్తే తుస్తే అనిపిస్తుంది. అంత వైల్డ్ కార్డ్స్ మీద కాదు, నార్మల్గా ఓజీ మీద, original gangsters మీద పగబట్టినట్టు కనిపిస్తుంది నాగార్జున గారిని చూస్తుంటే. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి. అసలు ఎందుకు ఇంత పార్షియాలిటీ ఆయనకి అంటే వైల్డ్ కార్డ్స్కి ప్రతి ఒక్క పవర్ వైల్డ్ కార్డ్స్కి అంటే వాళ్ళు వైల్డ్ కార్డ్స్కి ఆల్రెడీ వాళ్ళకి చాలా అడ్వాంటేజెస్ ఉండే, అయినా కూడా ఇంకా పవర్స్ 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 అని వాళ్ళని చంపేస్తున్నారు. తనుజ కూడా చూయించారు, రెండు చేతులు కలుస్తాను చప్పట్లు కళ్యాణ్కి చనువిస్తుంది అని. అసలు ఇది వాళ్ళకి ఎంత బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుందా, ఇంకెవరికైనా బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతుందా, ఇది అర్థం కావట్లేదు. నాకైతే చూసేదానికి నాకైతే బ్యాడ్గా ఏం అనిపించట్లేదు. మరి వాళ్ళకి ఎందుకు అంత బ్యాడ్గా అనిపిస్తుంది? వాళ్ళు చూసే విధానంలో తప్పుందా, లేకపోతే నేను చూసే విధానంలో తప్పుందా, లేకపోతే బిగ్ బాస్ అలా ఆడిపిస్తున్నాడా, వాళ్ళు ఆడమంటున్నారా? ఇంకా బిగ్ బాస్ అలా ఆడిపించకపోతే నాగార్జున గారు కూడా ఎందుకు చెప్తారు? ఈ మాధురిని ఆయేషాని చూస్తుంటే ఇంత చిరాకు వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ సోషల్ మీడియాలో గొంతెత్తి చెప్తూనే ఉన్నారు, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ, వీళ్ళని చూస్తే చిరాకు వచ్చేస్తుంది తీసేయండి అబ్బా, వీళ్ళని చూస్తే చిరాకు వచ్చేస్తుంది తీసేయండి అని. అయినా కూడా వీళ్ళు ఉంచుతున్నారు అంటే ఆ ఆయేషాని మాత్రం తొందరగా పంపించేయాలని కోరుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఈ ఆయేషా మాధురి గారు ముందు ఇరిటేటింగ్ ఫెలోస్. ఈ రమ్య ఒక్కోసారి నచ్చుతుంది, ఒక్కోసారి నచ్చదు. రమ్య కళ్యాణ్కి స్ట్రైట్గా చెప్తే బాగుంటుంది. ఈ పాయింట్లో నాకు అస్సలు నచ్చలేదు, తను స్ట్రైట్గా చెప్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇమాన్యుయల్కి పగిలిపోతుంది అంటే ఏం పగిలిపోద్దో చూడాలి. మేబీ ఇది జోకింగ్ వేలో అన్నారా, లేకపోతే జోక్లా అన్నారా, లేకపోతే సీరియస్గా అన్నారా, ఇదైతే అర్థం కాలేదు నాకు. ఇమాన్యుయల్ మీద ఇప్పటివరకు ఏం టాపిక్స్ రాలేదు, మరి చూడాలి. అంటే కొన్ని కొన్నిసార్లు అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్తూ ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కదా. ఇన్కేస్ దానివల్ల ఏమన్నా ఇమాన్యుయల్ అవుతుందేమో చూడాలి అది. నెక్స్ట్ రేషన్ గురించి దివ్య రేషన్ మేనేజర్ కదా మాధురి గారికి, వీళ్ళిద్దరికీ గొడవ అయింది కదా. అంటే రేషన్ పోర్షన్, ఫుడ్లో పోర్షన్, ఎగ్ దోశలో ఎగ్ అది కొంచెం కర్రీ పోర్షన్ గురించి గొడవ అయింది కదా ఆ రోజు. అయితే నేను అమ్మనేనమ్మా, నాకు తెలుసమ్మా అది ఇదని మాట్లాడారు కదా ఆ రోజు, ఎపిసోడ్ అంతా చూసాం కదా. ఇంకా నాగార్జున గారు దాని గురించి మాట్లాడారు. మాట్లాడితే ఇందులో కూడా నేను మాధురిని తిడతారేమో అనుకుంటే లేదు, దివ్యనే అంటున్నారు దీంట్లో కూడా. అంటే దివ్య రేషన్ మేనేజర్ని అడిగి తినాలి అని ఎంతమందికి తెలుసు అంటే వైల్డ్ కార్డ్స్లో ఎవరికి తెలియదు అంటే, ఎవరికి తెలియదు అంటే ఇది, సో ఎవరికి తెలియదు అంటే అక్కడ వచ్చింది ప్రాబ్లం అని చెప్తున్నాడు. ఈ మాధురిని ఏ రోజు ఇట్లా ప్రతిసారి వెనకేసుకుని వస్తున్నాడు, ప్రతిసారి వెనకేసుకునే వస్తున్నారు. ఈ బిగ్ బాస్ వెనకేసుకొస్తున్నాడు, ఈ నాగార్జున గారు వెనకేసుకొస్తున్నారు. దేనికి ఇంత పార్షియాలిటీయో చూడాలి. ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ దగ్గర లేని వైల్డ్ కార్డ్స్ దగ్గర ఏముంది? ప్రతి ఒక్కరి పవర్కి వాళ్ళకే కావాలంట, ఏదైనా నామినేషన్ పవర్ వాళ్ళకే కావాలంట. అసలు ఈ వైల్డ్ కార్డ్స్ తలనొప్పి, నాగార్జున గారికి తలనొప్పి ఎందుకు రావట్లేదో ఏంటో మరి.
అసలు ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ని సరిచేసి సరిపెట్టాల్సిన బాధ్యత నాగార్జున గారిది. కానీ నాగార్జున గారే ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ని తిట్టుకుంటూ వైల్డ్ కార్డ్స్ని పోగొడుతున్నారు. వాళ్ళ తప్పేమీ లేదన్నట్టు చెప్తున్నారు. అసలు వైల్డ్ కార్డ్స్ తప్పే లేనట్టు మాట్లాడుతున్నారు. ఏదో తూతు మంత్రంగా మాట్లాడేస్తున్నారు, వదిలేస్తున్నారు, తూతు మంత్రంగా మాట్లాడేస్తున్నారు, వదిలేస్తున్నారు. మరి ఎందుకు? నెక్స్ట్ వర్కౌట్ సెషన్స్, ఇంక ఇమాన్యుయల్తో జోకులు ఉంటాయి కదండి, జోకులు, అయేషాతో వర్కౌట్స్, వాళ్ళతో వర్కౌట్స్ చేస్తున్నారు. కానీ ఈ కళ్యాణ్ని తనుజాని ఏమన్నా బ్యాచ్ చేయడానికి పోర్ట్రేట్ చేస్తున్నారా? తనుజాకి ఆ వీడియోలు చూపించి, కళ్యాణ్కి ఈ వీడియోలు చూపించి, రమ్య మాట్లాడే విధానం, మాధురి మాట్లాడే విధానం, వీళ్ళు నార్మల్గా చెప్తున్నారు, మీరు మాట్లాడే విధానం మార్చుకోండి అమ్మ, అంతేగాని అసలు ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో ఇలా అనాల్సిన అవసరం ఏముంది, ఇలా చేయాల్సిన అవసరం ఏముందని గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతున్నాను చూడండి, అలా మాట్లాడుతున్నారు. అంతేగాని చాలా ఫైర్ అవ్వట్లేదు. ఈ ఫైరింగ్ ఎలా ఫైర్ అవ్వాలి? గీతు రాయల్ గారు ఉన్నారు కదా, గీతు రాయల్ గారు రివ్యూస్ చూడాలి అసలు. ఆ రివ్యూస్లో ఫైర్ అయినట్టు ఫైర్ అయితే నాగార్జున గారు సూపర్ ఉండేది అసలు. కానీ అవ్వడం లేదు అలా, ఎందుకో మరి ఆయన అని. అసలు లేస్తే కళ్యాణ్కి స్క్రీన్ స్పేస్ దక్కనియ్యరు, ఇందులో కూడా మాట్లాడనియ్యరు, ఇందులో మాట్లాడనియ్యరు. ఇంకేం చేయాలి కళ్యాణ్? భజన చేసుకోవాలా, చెక్క భజన? ఎందుకు ఈ బిగ్ బాస్ అంత పార్షియాలిటీ చూపిస్తున్నారు? నాగార్జున గారు కూడా అంత పార్షియాలిటీ చూపిస్తున్నారు. అయితే దీని ప్రకారం కూడా ఇంకా రేషన్ మేనేజర్ని మార్చేసి, దివ్యని మార్చేసి మాధురి గారిని పెట్టారు. ఎందుకంటే వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, ఆ క్వశ్చన్స్లో మాధురి గారు విన్ అయ్యారంట. సో మాధురి గారిని రేషన్ మేనేజర్ చేసేసారు. అసలు ఈ మాధురికి ఎందుకో కానీ అంత ఇంపార్టెన్స్ ఇచ్చేది, ఆవిడని తిడతారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తూ లాస్ట్కి నాగార్జున గారు వచ్చే వరకు కళ్ళు కాయలు కాస్తూ కాయలు కాస్తూ వేచి చూస్తూ కూర్చుంటే నాగార్జున గారు వచ్చి మాధురిని రేషన్ మేనేజర్ని చేశారు. ఈ కర్మ కర్మ కాకపోతే ఆవిడ రేషన్ మేనేజర్ అయితే చూడడానికి మేము ఎపిసోడ్లు చూసేది, రివ్యూస్ చూసేది, వీడియోస్ చూసేది. పోను పోను మాధురి గారికి ఎన్ని ఆపర్చునిటీస్ ఇస్తారా అయ్యా? మళ్ళీ ఎలిమినేట్ అయినా తీసుకొచ్చి కూర్చోబెడతారు, మళ్ళీ మళ్ళీ ఎలిమినేట్ అయినా మళ్ళీ వైల్డ్ కార్డ్ అని, మళ్ళీ వైల్డ్ కార్డ్ అని ఉంచుతారేమో, ఇంకో పవర్ ఇచ్చి ఇంకో పవర్ ఇచ్చి ఆమెను కూర్చోబెడతారేమో ఇక్కడే బిగ్ బాస్ హౌస్లో. సో బిగ్ బాస్ ఇప్పటికైనా పార్షియాలిటీ ఆపేసి మంచిగా ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ స్ట్రెంత్ ఏంటో, నెక్స్ట్ ఈ వైల్డ్ కార్డ్ స్ట్రెంత్ ఏంటో చూస్తే చాలా బాగుంటుంది. కానీ ఆ పార్షియాలిటీ అలానే కొనసాగిస్తే వైల్డ్ కార్డ్స్ ఏమో ఏదో ఉన్నట్టు హైప్ తీసుకుంటూ పోతారు. ఈ వైల్డ్ కార్డ్స్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తూ పోతే వీళ్ళు ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ మాత్రం చాలా ఇబ్బంది పడతారు. నాగార్జున గారు కూడా ఇదన్నీ ఆలోచించి ఒకసారి వైల్డ్ కార్డ్స్కి గట్టి ఒక ఎలా వార్నింగ్ లాంటిది ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. Thank you for watching. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ వీడియోస్ చూడండి, మీకు ఏదైనా నచ్చకపోతే నాకు కామెంట్ చేయండి ప్లీజ్, నచ్చే విధంగా నేను మార్చుకుంటాను. Thank you. ఇది ఈరోజు రివ్యూ కాదు, జస్ట్ 1 2 3 promos.